తెలంగాణలోనైతే అన్నదాతల అకౌంట్లో రైతు భరోసాకు సంబంధించినటువంటి 6000 రూపాయల నగదు ఎకరానికైతే అకౌంట్లో జమ అవుతుంది. అయితే కొంతమందికి అయితే అన్ని విధాల అర్హతలు ఉన్నా కూడా వాళ్ళకు రైతు భరోసా రావడం లేదు. అదేవిధంగా రీసెంట్గా అప్లై చేసుకున్నటువంటి వాళ్ళకు కూడా అయితే రైతు భరోసా రావడం లేదు. ఇప్పటి వరకు అయితే రాష్ట్ర ప్రభుత్వం 3 విడతలుగానైతే అర్హులైనటువంటి అన్నదాతల అకౌంట్లలో నగదును జమ చేయడం జరిగింది. మొదటగా అయితే తెలంగాణ వ్యాప్తంగా 563 గ్రామాలను ఎంపిక చేసుకొని వారికి అయితే ఈ యొక్క రైతు భరోసా సంబంధించిన నిధులు జమ చేయడం జరిగింది. ఆ తర్వాతనైతే మనకు ఇప్పటి వరకు 3 ఎకరాల వరకు అయితే రైతు భరోసా అకౌంట్లో జమ అయ్యింది. మరి ఎందుకు అందరికీ రైతు భరోసాకు సంబంధించినటువంటి అమౌంట్ రావడం లేదు, అదేవిధంగా కొత్తగా అప్లై చేసుకున్నటువంటి వాళ్లకు ఎందుకు రైతు భరోసా రావడం లేదు అనేటువంటి పూర్తి విషయాల గురించి అయితే మనం ఈ వీడియోలో ఒక్కసారి తెలుసుకుందాము. ఖచ్చితంగా మీ యొక్క అన్ని ప్రశ్నలకు ఈ వీడియోలో అయితే సమాధానం దొరుకుతుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్క అన్నదాతనైతే వీడియో చివరి వరకు చూడండి. అదేవిధంగా ఇంకా ఎవరికైనా ఈ రైతు భరోసా గురించి డౌట్లు ఉంటేనైతే మన వీడియోని అయితే షేర్ చేయండి. ఓకే, ఎవరైనా కొత్తగానైతే మన వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. రైతన్నలకు సంబంధించినటువంటి కొత్త కొత్త అప్డేట్స్ అయితే వెంటనే మన ఛానల్లో రావడం జరుగుతుంది. అయితే ఇప్పటి వరకు అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము 3 ఎకరాల వరకు రైతు భరోసా ఇచ్చామని చెప్పేసి చెప్తుంది. కానీ ఇంకా కొంతమందికి అయితే రైతు భరోసా ఎకరం ఉన్న 20 గుంటలు ఉన్న వాళ్ళకు కూడా రాలేదు. మరి 3 ఎకరాల వరకు కంప్లీట్ అయిపోయిందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. మరి వాళ్ళకి ఎందుకు రాలేదన్నా ఏంది అని అంటే దానికి రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్నటువంటి మాటలు ఏంటంటే సాంకేతిక కారణాల వల్ల వాళ్ళకు రాలేదు, మళ్ళీ వాళ్ళకైతే వచ్చే విధంగా చేస్తాము. ఎవరికైతే ఎకరం 2 ఎకరాలు ఉండి వాళ్లకు సాగుకు యోగ్యమైన భూమి ఉండి అన్ని విధాల అర్హత ఉన్నటువంటి వాళ్లకు రైతు భరోసా రాకుండా అయితే వాళ్ళు వెంటనే వెళ్ళి దగ్గరలో ఉన్నటువంటి ఏఈఓను కానీ ఏఓను కానీ సంప్రదించి మీ యొక్క ప్రాబ్లం చెప్తే వాళ్ళు సాల్వ్ చేస్తారని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. ఇది ఏంటి, మనకు ఇప్పటి వరకు 3 ఎకరాల వరకు ఎవరికైతే భూమి ఉండి వాళ్ళకు డబ్బులు పడుతున్నాయో వాళ్ళకు సంబంధించినటువంటి విషయం. అయితే కొత్తగా అప్లై చేసుకున్నటువంటి వాళ్ళకు ఎందుకు రైతు భరోసా రావడం లేదు అని అంటే వాళ్ళు కొత్తగా అప్లై చేసుకున్నటువంటి వాళ్ళ యొక్క దరఖాస్తునట ఇప్పుడే ప్రాసెస్ చేస్తున్నారట. అంటే వాళ్ళు పరిశీలిస్తున్నారట. పరిశీలించి బ్యాంకు వివరాలు అవి అన్నీ మ్యాచ్ అయితే వాళ్లకు రైతు భరోసా సపరేట్ ఇస్తాము. అయితే వాళ్ళకు కూడా ఎట్లానంటే ఇప్పుడు ఏ విధంగానైతే ఎకరం 2 ఎకరాలు 3 ఎకరాలు ఆ విధంగా ఇచ్చారో నెక్స్ట్ వాళ్ళకు కూడా ఎకరం ఉన్న వాళ్ళకు మొదట, తర్వాత 2 ఎకరాలు, తర్వాత 3 ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళకైతే రైతు భరోసా అందిస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకున్నటువంటి వాళ్ళు రైతు భరోసా కోసం అయితే దరిదాపుగా 3 లక్షల మంది అయితే కొత్తగా మనకు 2025లోనైతే అప్లై చేసుకున్నారట. జనవరిలో 3 లక్షల మంది రైతు భరోసా కోసం అప్లై చేసుకున్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటన చేయడం జరిగింది. ఇప్పటి వరకు అయితే గతంలో ఏదైతే రైతు బంధు పేరు మీద వచ్చినటువంటి ఆ భూములకే ఇప్పుడైతే రైతు భరోసా రావడం జరిగింది. అది కూడా ఏదైతే సాగుకు యోగ్యమైనటువంటి భూమి ఉంటుందో దానికి మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు భరోసా కిందనైతే 6000 రూపాయల నగదును జమ చేసింది. ఇప్పటి వరకైతే తెలంగాణ వ్యాప్తంగా 3 ఎకరాల వరకైతే రైతు భరోసాకు సంబంధించినటువంటి అమౌంట్ జమ చేశామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. అయితే ఇప్పుడు మళ్ళీ కొత్తగా రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అని అంటే ఎమ్మెల్సీ ఎన్నికలు అయితే రావడం జరిగింది. అయితే ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నటువంటి కొన్ని జిల్లాల్లోనైతే రైతు భరోసాకి బ్రేక్ పడేటువంటి అవకాశం ఉన్నట్లుగా కనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంటుంది కాబట్టి తప్పకుండా అక్కడనైతే మనకు కొంతవరకు బ్రేక్ పడేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఏ ఏ జిల్లాలో ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ ఉంటుందో వాళ్ళైతే టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. తర్వాతనైతే తప్పకుండా ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధులను జమ చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం పరిశీలిస్తున్నట్లుగా మనకైతే అర్థమవుతుంది. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ ఉన్నటువంటి సందర్భంలోనైతే ఎటువంటి పథకాలకు సంబంధించినటువంటి లబ్ధిని అయితే చేకూర్చేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి ఎన్నికల దృష్ట్యా ఆ యొక్క జిల్లాలోనైతే మనకు ఈ యొక్క రైతు బంధు ఆగిపోయేటువంటి అవకాశం ఉంటుంది. ఇది ఇగలటి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.